శ్రీమన్మహాభారతము 294వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 188, 189వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రౌపది స్వయంవర మండపములో రాజులందరూ యుద్ధానికి వస్తూ ఉంటే అర్జునుడు, భీముడు వారిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడితో బలరాముడు అర్జునుడికి సహాయముగా వెడతాను అని అనగానే శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అన్నా, అలా విజేతుం కిము మానుషాన్ నృపాన్ సాహాయ్యమస్మాన్ యది సవ్యసాచి సవాంఛతి స్మ ప్రయతామవీర పరాభవ పాండుసుతేన చాస్తి. ఓ అన్నా, అర్జునుని బలమంటే ఏమిటో నాకు తెలుసు. అర్జునుడు ఒక్కడే సురాసురులు అందరూ ఒక్కసారిగా వచ్చినా సరే జయిస్తాడు. ఇక ఈ మానవ మాతృలు ఒక లెక్కనా? ఒకవేళ అర్జునుడే మనలను సాయము అడిగితే అప్పుడు చేద్దాం. అయినా పాండుసుతునికి అర్జునునికి పరాజయము ఎప్పుడూ కలగనే కలగదు అని శ్రీకృష్ణ భగవానుడు బలరాముడితో అంటూ ఉన్నాడు. ఇక బలరాముడు కూడా కృష్ణునితో, కృష్ణ, మన మేనత్త కుంతీదేవి తన కొడుకులతో సహా లాక్షాగృహము నుండి బయటపడిందని తెలిసి నేను కూడా చాలా సంతోషిస్తున్నాను అని అన్నాడు. ఇక ఆ తర్వాత ఆ మండపములో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా తమ తమ కమండలాలను విసిరేస్తూ, మేము శత్రువులతో యుద్ధం చేస్తాం, భయపడవలసినటువంటి పనే లేదు అని వారంతా అంటూ ఉంటే అర్జునుడు ఆ బ్రాహ్మణులందరితో నవ్వుతూ, ఓ బ్రాహ్మణోత్తములారా, మీరందరూ ప్రేక్షకులుగా నా ప్రక్కన నిలవండి చాలు. బుసకొట్టేటటువంటి పాములను మంత్రాలతో నివారించినట్టు నేను వందల కొద్దీ సూటి వాడి నా బాణాలను ప్రయోగించి ఈ రాజులందరినీ వారిస్తా.
అని మహాబలుడైనటువంటి అర్జునుడు, భీముడు వారిద్దరూ కూడా చలించినటువంటి పర్వతములాగా నిలబడ్డారు. ఆ భీమార్జునుల పైన ఇక కర్ణాది రాజులందరూ కూడా యుద్ధానికి సిద్ధపడుతూ ఉన్నారు. యుద్ధానికి వచ్చినటువంటి రాజులు ఈ విప్రులను గురించి, బ్రాహ్మణులను గురించి ఏమంటున్నారంటే, యుద్ధానికి సిద్ధమయ్యారు కనుక బ్రాహ్మణులను కూడా మనం చంపవచ్చు అని వారందరూ అనుకుంటూ, ఇక మహాతేజస్వి అయినటువంటి కర్ణుడు అర్జునునితో యుద్ధానికి వెళ్ళాడు. శల్యుడు, మద్రరాజు ఈ రాజులందరూ భీమునితో తలపడుతూ ఉన్నారు. ఆ యుద్ధములో దుర్యోధనాదులందరూ బ్రాహ్మణులతో యుద్ధం చేస్తూ ఉన్నారు. అర్జునుడు తన ధనుస్సును బాగా లాగి వంచి మీద పడుతూ ఉండేటటువంటి కర్ణుడిని వాడి వాడి బాణాలతో కొట్టాడు. తీక్ష్ణమైనటువంటి తేజస్సు కలిగిన బాణాల వేగముతో కర్ణుడు ఒడలు తెలియక అతి కష్టం మీద అర్జునుడిని ఎదిరిస్తూ ఉన్నాడు. వారిద్దరిలో ఉండేటటువంటి నేర్పు వర్ణించడానికి వీల్లేదు. ఒకరికొకరు జయించాలి అనేటటువంటి క్రోధముతో యుద్ధం చేస్తూ ఉన్నారు. నీ బాణానికి సమాధానం చెప్తా, నా బాహుబలం ఎంతటిదో చూడు అంటూ వీరోక్తులు పలుకుతూ వారు యుద్ధం చేస్తూ ఉన్నారు. అర్జునుని భుజ పరాక్రమము ఈ భూమి మీద సాటిలేనిదని గ్రహించి కర్ణుడు ఇంకా కోపముతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. అర్జునుడు ప్రయోగించినటువంటి వేగవంతమైన బాణాలను కర్ణుడు ఖండించి బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జునునితో, ఓ విప్రోత్తమా, యుద్ధములో నీ భుజ పరాక్రమానికి నేను సంతోషిస్తున్నాను. దుఃఖము చెందకుండా శస్త్రములతో అస్త్రములతో నువ్వు యుద్ధం చేస్తున్నందుకు కూడా నేను సంతోషిస్తున్నాను. ఓ విప్రోత్తమా, కిం త్వం సాక్షాత్ ధనుర్వేదః రామో వా విప్రసత్తమా అధ సాక్షాత్ హరిహయః సాక్షాత్ విష్ణురచ్యుతః. నువ్వేమైనా సాక్షాత్తుగా ధనుర్వేదవేత్త అయినటువంటి పరశురాముడివా, లేక ఇంద్రుడవా, లేదా సాక్షాత్తు ఉపేంద్రుడివా? నిన్ను నువ్వు కప్పిపుచ్చుకోవటం కోసమని ఒక బ్రాహ్మణ రూపాన్ని ధరించి బాహు పరాక్రమముతో నాతో ప్రతియుద్ధము చేస్తున్నావు అని అనిపిస్తోంది నాకు.
కోపించినటువంటి నన్ను యుద్ధములో ఎదిరించాలంటే సాక్షాత్తుగా ఇంద్రుడైనా కావాలి, లేదా అర్జునుడైనా కావాలి. అంతేకాని మరొక్కనికి నన్ను ఎదిరించటమనేటటువంటిది సాధ్యము కానే కాదు అంటూ కర్ణుడు విప్రరూపములో ఉండేటటువంటి అర్జునునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.